అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. భారత స్వాతంత్రాన్ని పొందే మార్గంలో బ్రిటిష్ వలస అధికారులకు వ్యతిరేకంగా హత్యలు చేస్తున్న విప్లవకారుల జుగంతర్ సంస్థల్లో ప్రఫుల్లా చంద్ర చాకీ పనిచేశాడు. ప్రఫుల్లా రంగపూర్లో ఉన్నప్పుడు జుగంతర్ బెంగాలీ వారపత్రిక వ్యవస్థాపక సభ్యులలో ఒకరైన బారిన్ గేష్ ను కలిశాడు. గేష్ ప్రఫుల్లా చాకీని కలకత్తాకు తీసుకుపోవటంతో అక్కడ జుగంతర్ బృందంలో చేరాడు. తూర్పు బెంగాల్, అస్సాం కొత్త ప్రావిన్స్లకు తొలి లెఫ్టినెంట్ గవర్నర్ గా పనిచేసిన సర్ జోసెఫ్ బాఫిల్డే పుల్లర్ను కాల్చి చంపటం ప్రఫుల్లాకు మొదటి లక్ష్యంగా ఇచ్చారు. అయితే సర్ జోసెఫ్ ప్రయాణంలో చివరి నిమిషంలో మార్పు ఉండటంతో ఈ ప్రణాళిక కార్యరూపం దాల్చలేదు. తర్వాత ప్రఫుల్లాకు బీహార్లోని ముజఫర్పూర్ మెజిస్ట్రేట్ కింగ్స్ ఫోర్డ్ ను హతమార్చడానికి ఆయనను ఖుదీరామ్ బోస్ ను ఎంపిక చేశారు. కింగ్స్ ఫోర్డ్ ఇంతకు ముందు బెంగాల్ కల్కత్తా చీఫ్ ప్రెసిడెన్సీ మెజిస్ట్రేట్ గా పనిచేస్తున్నప్పుడు అక్కడ స్వాతంత్ర ఉద్యమకారులపై, ముఖ్యంగా యువకులపై కఠినమైన, క్రూరమైన శిక్షలు విధించేవాడు. కింగ్స్ ఫోర్డ్ విప్లవ సంస్థల నిర్మూలన చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. కింగ్స్ ఫోర్డ్ ను చంపడానికి ప్రఫుల్లా బోస్లను పంపటం జరిగింది. ప్రఫుల్లా బోస్లను ముజఫర్పూర్ కు వెళ్లి దీనిని అమలు చేయాలి అని అనుకున్నారు. ఈ ఆపరేషన్ కోసమే ప్రఫుల్లాకు దినేష్ చంద్ర రాయ్ అని పేరు పెట్టడం జరిగింది. Prafulla Chaki ఖుదీరామ్ బోస్ 1908 ఏప్రిల్ 30 రోజు ముజఫర్పూర్ బాంబు కేసు అనే దానిని చేపట్టడం జరిగింది. వారి ప్రణాళికలో ఆ రోజు కింగ్స్ఫోర్డ్ వాహన రాకను ఊహించి యూరోపియన్ క్లబ్ గేట్ల వద్ద బాంబులతో వేచి ఉన్నారు. ఫోర్డ్ రాగానే బాంబు విసిరి బండిని చిన్నాభిన్నం చేశారు. అయితే ఈ వాహనంలో కింగ్స్ఫోర్డ్ లేడు. ఇతనికి బదులుగా ముజఫర్పూర్ న్యాయవాదిగా ఉన్న ప్రింగల్ కెన్నడీ భార్య అందులో ప్రయాణిస్తూ ఉన్నారు. కెన్నడీ భార్య కుమార్తె పొరపాటున ఈ బాంబు దాడిలో మృతి చెందడం జరిగింది. వెంటనే ఖుదీరాం పోలీసులకు దొరకటం, విచారణలో ఖుదీరాం మరణించాడు. ప్రఫుల్లా అక్కడి నుండి తప్పించుకునే ప్రయత్నంలో పోలీసులకు పట్టుబడే ముందు తనను తాను కాల్చుకొని ఆత్మహత్య చేసుకుని అసువులు బాసాడు.